ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వంద సంవత్సరాల సందర్భంగా మన వెల్దుర్తి పట్టణంలోనే మళ్ళీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ప్రధానంగా భారత కమ్యూనిస్టు పార్టీ మరి పంతొమ్మిది వందల ఇరవై ఐదు మరి డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్లోని మరి స్థాపించడం జరిగింది. మరి కమ్యూనిస్టు పార్టీ అనేది మరి కేవలం ఆషామాషితో వచ్చినట్టు పార్టీ కాదు. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి కార్మికుల కోసం, కర్షకుల కోసం, రైతుల కోసం మరి నిరంతరం మరి పోరాటం చేసి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా మరి ఆనాడు స్వాతంత్రం కోసం మరి పోరాటం చేసినటువంటి పార్టీ కూడా కమ్యూనిస్టు పార్టీ మాత్రమే ఉన్నది. ఎందుకంటే ఈరోజు దేశంలో, రాష్ట్రంలో రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, కార్మికుల సమస్యలు, మరి గ్రామీణ ప్రాంతంలో మరి పెత్తందారులకు వ్యతిరేకంగా మరి ఎక్కడైతే దున్నేవాందే భూమి, తిండి కోసం, భూమి కోసం, విద్య కోసం మరి పోరాటం చేసినటువంటి పార్టీ కమ్యూనిస్టు పార్టీ. మరి కమ్యూనిస్టు పార్టీ ఎంతో ప్రాణత్యాగాలు చేసి మరి మరి అనేక మంది అమరవీరులు కూడా కావడం జరిగింది. అందుకోసమే ఈరోజు మళ్ళీ వంద సంవత్సరాలు ఏ పార్టీకైనా ఏ పార్టీకి లేకపోయినా కానీ మన కమ్యూనిస్టు పార్టీ మాత్రం వంద సంవత్సరాలు ఉంది. స్థానికంగా అనేక పార్టీలు ఉన్నాయి, రాజకీయ పార్టీలుగా కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ, మిగతా అన్ని పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీకి లేనటువంటి పార్టీగా మనకి ఎర్రజెండా పార్టీకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని మరి నూట ఒకటి అడుగులే శుభ సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. కావున మరి నిత్యం పేద ప్రజల కోసం గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో మూడు సెంట్లు మళ్ళీ ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా మళ్ళీ పింఛన్ కోసం అప్లై చేసినటువంటి డప్పు కళాకారులకు దాదాపు ఈ మండలంలోనే సర్వే చేసి ఐదు వందల మంది డప్పు కళాకారులు మళ్ళీ నలభై మూడు గ్రామాల్లో నివసిస్తున్నారు. అలాంటి వాళ్లకు డప్పు కళాకారులకు గుర్తింపు కార్డులు లేక మళ్ళీ అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి, మళ్ళీ దాదాపు మహిళలు అనేక మంది గ్రామీణ ప్రాంతంలో అప్లై చేసుకొని ఇళ్ల స్థలాల కోసం మరి పోరాడుతుంటే మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు ఇస్తామని చెప్పేసి మళ్ళీ హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంటి నిర్మాణానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మరి ఇంటి నిర్మా ఇంటి స్థలాల కోసం అప్లై చేసి మళ్ళీ ఇంతవరకు కూడా ప్రభుత్వము నివాస స్థలం ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ స్థలాన్ని కూడా అప్లై చేసిన వెంటనే మీరు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారా లేదా అనేది మాకు స్పష్టంగా చెప్పాలని చెప్పేసి ఈ మీడియా ముఖం ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. తక్షణమే అధికారులు ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఇప్పుడు అయిపోయిన వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గర కూడా మరి ధర్నా చేస్తున్నాం. ఇప్పుడే ప్రధానంగా ర్యాలీగా బయలుదేరి ధర్నా చేసి మరి నిత్యం పోరాడతామని చెప్పేసి ఇళ్ల స్థలాలు వచ్చేంత కూడా ఉద్యమం ఆగదని మీ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.